కాంగ్రెస్ ప్రభుత్వానికి సాగు రంగం మీద, రైతుల మీద ప్రేమ లేదని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి విమర్శించారు. హస్తం పార్టీ నేతలు కేవలం మాటలకే పరిమితమయ్యారని అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆరోపించారు. ప్రాజెక్టుల నుంచి నీళ్లెత్తిపోసి రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ధ్వజమెత్తారు. నాడు భారాస పాలనలో మండు వేసవిలోనూ అలుగుపారిన చెరువులు ప్రస్తుతం సర్కారు హయాంలో ఎండిపోయి దర్శనమిచ్చాయంటూ వ్యాఖ్యానించారు.
ఎక్కడైతే తెలంగాణకు నీళ్లు దొరుకుతాయో, ఎక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే, ఎక్కడి నుంచి నీళ్లను లిఫ్ట్ చేసే ప్రణాళిక చేసుకుంటే తెలంగాణ శాశ్వతంగా బ్రతుకుద్దో ఆలోచన చేసుకుని పెట్టిన పాయింటే కన్నెపల్లి పంప్ హౌస్. నిన్న మేము పోయి చూసి వచ్చినాం. విహారయాత్రలు చేయడం అనేది మీకు అలవాటు కాంగ్రెస్ పార్టీ. మీకు మంత్రి పదవులే జల్సాల కొరకు వస్తున్నాయి. ఎందుకంటే మీ బతుకంతా అంతే. ఆనాడు ఆంధ్రప్రదేశ్ నేతల కింద మీరు బతికినాడు మిమ్మల్ని జల్సాల కొరకు మాత్రమే పదవులు ఇచ్చారు మీకు తప్ప ప్రజల కొరకు పనిచేసే ఆలోచన మీకు ఎన్నడూ లేదు. దమ్ముంటే మా వెంట రండి, తీసుకుపోతాం. ఇరిగేషన్ మినిస్టర్ వస్తాడా, పొన్నం ప్రభాకర్ వస్తాడా, ఇంకొక ఆయన వస్తాడా? ఏముంది వాళ్ళ గోదావరి? రామగుండం దగ్గర చూసిన గోదావరి ఎట్లా ఉంది ఎండిపోయి, ప్రాణహిత కలిసిన తర్వాత కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఎట్లుంది గోదావరి? సోయి లేదు, ఆనాడు తెలియదు. ఇవాళ కేసీఆర్ వచ్చి చెప్పిన తర్వాత, చేసి చూపించిన తర్వాత కూడా మీకు చేత కావట్లేదు. ఇక్కడ మీరు మాట్లాడిన మాట ప్రతి అక్షరం అబద్ధమని, ఆ మేడిగడ్డకి ఏదో జరిగింది కాబట్టి మొత్తం 1,00,000 కోట్లు గోదావరిలో పోయినాయని చెప్పి మీరు చేసిన ప్రచారాలు ఉత్తమాటలన్నీ ప్రజల ముందు తేలిపోతాయన్న భయంతో ఇవాళ నీళ్లు ఇవ్వడానికి వెనుకంజ వేస్తున్నారు.